అందరికీ నమస్కారం. నూజివీడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బీసీ వర్గాలకు చెందిన నాయకుడు, మాజీ ఎంపీపీ మరీది కృష్ణ గారిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. చాలా సంతోషకరమైన పరిణామం. మరి ముఖ్యంగా నూజివీడు నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం, గతం నుంచి వెనుకబడిన ప్రాంతంగానే ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఎంతో కొంత అభివృద్ధి జరిగిందనేది వాస్తవం. మరి ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత ఈ నియోజకవర్గ పరిస్థితి చాలా దయనీయంగా మారిందనడంలో సందేహం లేదు. ముఖ్యంగా మెట్ట ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతం యొక్క రైతుల యొక్క బాధలు వర్ణనాతీతం. గత ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం వలన ఈ నియోజకవర్గంలో తాగునీటి సమస్య, వ్యవసాయ నీటి సమస్య తీరుతుంది అని అనుకుంటే, ఈ జగన్ ప్రభుత్వం చంద్రబాబు మొదలుపెట్టడం ఒకే ఒక ఉద్దేశంతో తిరిగి మళ్ళీ దాన్ని మూలన పడేయటం జరిగింది. ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి అతి ముఖ్యమైన సమస్య చింతలపూడి ఎత్తిపోతల పథకం. ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని గత ప్రభుత్వం పూర్తి చేయకపోగా ఈ ప్రభుత్వం మూలన పడవేయటం అనేది చాలా శోచనీయమైనటువంటి పరిమాణం. కాబట్టి నూజివీడు నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రజల సమస్యలు పట్టించుకోకుండా కక్ష సాధింపు ధోరణితో కక్ష సాధింపు రాజకీయాలు చేస్తూ ప్రజలను ఇబ్బందుల పాలు గురి చేస్తున్నందువలన ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. తమ అమూల్యమైన ఓటుతో రెండు పార్టీలకు బుద్ధి చెప్పి జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మరీది కృష్ణ గారిని గెలిపించాలని, తద్వారా ఈ నియోజకవర్గ అతి ముఖ్యమైన సమస్య అయినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసే అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను.
Pavan Kumar, state youth Congress general secretary. గతంలో 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నూజివీడులో త్రిబుల్ IT కానివ్వండి, కృష్ణా వాటర్ ప్లాంట్ కానివ్వండి, మ్యాంగో పరిశోధన కేంద్రాలు లాంటివి కానివ్వండి, ఇలాంటి కొన్ని సంక్షేమ పథకాలను నూజివీడు నియోజకవర్గానికి అందజేశారు. తర్వాత మారిన రాజకీయ సమీకరణం ప్రకారం 2014లో బైఫర్కేషన్ జరిగిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఈ నూజివీడు నియోజకవర్గానికి ఈ 10 ఏళ్ల కాలంలో నూజివీడు నియోజకవర్గంలో ఒక సంక్షేమం ఏదైనా కానీ ఒక ఇండస్ట్రియల్ తీసుకురావడం కానీ, ఇలాంటి ఏమీ కాకుండా 2014 కంటే 19 వరకు ఒక గవర్నమెంట్ అధికారంలో ఉంటే, 2019 నుండి 2024 వరకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 10 ఏళ్ళు అధికారంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు అమలు చేస్తాడో అని అనుకోని విధంగానే సేమ్ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడు పాలన అనుకున్నారు తప్ప ప్రజలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పిన Jaganmohan Reddy job calendar release చేయడం మాట దేవుడు గారు. ప్రతి సంవత్సరం సాక్షి క్యాలెండర్ అయితే మాత్రం రిలీజ్ చేస్తున్నాడు. 50,000 మెగా డిఎస్సి వదలాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు 6,100 పోస్టులతోనే ఒక దగా డిఎస్సిని రిలీజ్ చేశాడు. అదేకాక ఇదే నూజివీడు నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు. అదేకాక గత గడిచిన 2-3 ఏళ్ల మట్ట మేము కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకొస్తున్నాం, కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకొస్తున్నాం అని చెప్పిన స్థానిక ఎమ్మెల్యే గారు ఇవాళకి ఆ ఊసే లేదు. రెండవది, ఇవాళ వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడైతే మేము 2095 కాండి 2003 వరకు ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఈ రోజు 2024లో మళ్ళీ వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. ఇవాళ వరుసలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి ప్రారంభమయ్యాయి. ఈ రెండు ప్రాంతీయ పార్టీల వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగం అయితే కలగదు. ఎందుకనంటే బాబు వచ్చినా, జగన్ వచ్చినా, పవన్ వచ్చినా ఈ మూడు పార్టీలు బీజేపీకి అనుసంధానంగా నడవడం తప్ప ప్రజలకు ఏ విధంగా అయినా కానీ సంక్షేమంలో తీసుకెళ్లే పార్టీలు అయితే మాత్రం కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి 2017-18 అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పినాడు? నాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి, మీకు ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పినాడు. 25 మంది ఎంపీలు ఏమో కానీ ప్రతిసారి ఢిల్లీ వెళ్తాడు, ప్రధాని దగ్గర తల వంచడం తప్ప చేసేది ఏం లేదు. పోలవరం ప్రాజెక్ట్ని గాలికి వదిలేశాడు. దుగ్గరాజపట్నం పోర్టు చల్లా చెదరుగా పడిపోయిన రైల్వే జోన్ని ఈ రోజుకి డెవలప్ చేసింది ఏమీ లేదు. ఏదైనా కానీ ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఆంధ్రప్రదేశ్ మరొకసారి వెనకబడిపోవడం తప్ప ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, ఏపీకి ప్రత్యేక హోదా తీసుకొస్తాము, వెనకబడిన రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజీ తీసుకొస్తాము, ఉత్తరాంధ్రకి రాయలసీమ ఉత్తరాంధ్రకి
అన్న దీన్ని ఏమంటారు అన్న?
రాయలసీమకి ప్రత్యేకమైన ప్యాకేజీ, కోస్తాకు కానీ ఉత్తరాంధ్ర ప్రజలకు కానీ చెప్పిన సంక్షేమ పథకాలు చెప్పినట్టుగా అమలు చేసే గవర్నమెంట్ ఒక కాంగ్రెస్ గవర్నమెంట్.
1996.
Kumar, state youth Congress general secretary. గతంలో 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నూజివీడులో త్రిబుల్ IT కానివ్వండి, కృష్ణా వాటర్ ప్లాంట్ కానివ్వండి, మ్యాంగో పరిశోధన కేంద్రాలు లాంటివి కానివ్వండి, ఇలాంటి కొన్ని సంక్షేమ పథకాలను నూజివీడు నియోజకవర్గానికి అందజేశారు. తర్వాత మారిన రాజకీయ సమీకరణం ప్రకారం 2014లో బైఫర్కేషన్ జరిగిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఈ నూజివీడు నియోజకవర్గానికి ఈ 10 ఏళ్ల కాలంలో నూజివీడు నియోజకవర్గంలో ఒక్క సంక్షేమం ఏదైనా కానీ ఒక ఇండస్ట్రియల్ తీసుకురావడం కానీ ఇలాంటి ఏమీ కాకుండా 2014 కంటే 19 వరకు ఒక గవర్నమెంట్ అధికారంలో ఉంటే 2019 నుండి 2024 వరకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 10 ఏళ్ల అధికారంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు అమలు చేస్తాడో అని అనుకోని విధంగానే సేమ్ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడు పాలన అనుకున్నారు తప్ప ప్రజలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పిన Jaganmohan Reddy job calendar release చేయడం మాట దేవుడి గారు.
గారు చేసిన ఈ సంక్షేమ పథకాలే మళ్ళీ దాన్నే తిరిగి కోతలు కోసి మళ్ళీ పబ్లిసిటీగా ఆయన ఒక గారు చేసిన ఈ సంక్షేమ పథకాలే
ప్రతి సంవత్సరం సాక్షి క్యాలెండర్ అయితే మాత్రం రిలీజ్ చేస్తున్నాడు.
1996 కాడ నుండి కాంగ్రెస్లో ఉంటా.
50,000 మెగా డిఎస్సి వదలాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకి ప్రత్యేకమైన ప్యాకేజీలో 100 కోట్లతో
అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో అధికారం లేక ఆ రోజున దివంగత
మెగా డిఎస్సిని రిలీజ్ చెప్పిన సంక్షేమ పథకాలు చెప్పినట్టుగా అమలు చేసే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు.
1996 కాడ నుండి కాంగ్రెస్లో ఉంటా. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో అధికారం లేక ఆ రోజున దివంగత రాజశేఖర రెడ్డి గారు మరి పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని ఆ రోజున ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఉన్న రైతుల బాధలు అన్ని బాధలు తెలుసుకుని ఆయన ఆ రోజున మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వైభోగం తీసుకొచ్చారు. ఆ వైభోగం దాంట్లో ఆయన మంచి పని చేశాడు. రైతులు ఎక్కడ ఏ బాకీ ఉన్నారు, ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నారు అనేది ఆయన తెలుసుకుని, అది అంటే నేను ఆ అనుభవం నాకు కూడా, నేను కూడా ఒక రైతు బిడ్డగా కింద నుండి పైకి వచ్చిన వాడిని. అదే రకంగా మరి ఈ రోజున నాకు ఈ
1996 కాడ.
గారు చేసిన.
నూజివీడు నియోజకవర్గానికి టికెట్ రావట మ్యాండేటు, మరి అదే రకంగా ఈ నూజివీడు నియోజకవర్గంలో ఉన్న మన ఇన్ఛార్జి బీడి రవికుమార్ గారు, అట్టగే 4 మండలాల ప్రెసిడెంట్లు వీళ్ళందరూ కూడా ప్రపోజ్ చేసి నన్ను ప్రపోజ్ చేయటం జరిగింది. అదే రకంగా నన్ను గుర్తించి మరి షర్మిలారెడ్డి గారు, అదే రకంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారికి, ఇంకా అతి పెద్ద నాయకులందరూ కూడా నాకు ఈ నూజివీడు టికెట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు రైతుని దృష్టిలో పెట్టుకుని మరి ఆ రోజున ఏ ఏ ఇబ్బంది చేస్తే మనం ఈ రైతులకు కానీ లేని కుటుంబాలకు కానీ న్యాయం చేయగలుగుతాం అనే దృష్టిలో ఆయన ఫస్ట్ ఉచిత కరెంటు ఆ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ కూడా బోర్లు ఉన్నాయి, దాని మీదే పంట అనేది మొత్తం జరుగుతుంది. ఆ పంట మరి బోర్లు అనే దాంట్లో ఒక్కొక్క రోజున ఆ రోజున బోర్లు అంత బకాయిలు పడిపోయి ఉన్నారు రైతులు. కనీసం మోటార్ కరెంటు బిల్లులకి మోటార్ ఆడిన పరిస్థితిలో మరి ఆయన ఉచిత కరెంట్ అన్నారు. ఆ వాళ్ళు ఉన్న గవర్నమెంట్లో ఈయన ప్రతిపక్షంగా తిరుగుతుంటే ఆ రోజున ఉన్న ప్రతిపక్షం గవర్నమెంటు బట్టలు ఆరేసుకోవాలని అన్నారు. సరే, ఆ బట్టలు ఆరేసుకుంటాం ఏంటనేది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అండదండలతో ఆ రోజున ఉచిత కరెంట్ ఇవ్వటం జరిగింది. ఉన్న పాత బకాయిలు మొత్తం కూడా క్లోజ్ చేశారు. బాగా దీర్ఘంగా ఉన్న బ్యాంకులో అప్పులన్నీ కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు దాన్ని తీసేసి రైతులందరినీ కూడా స్ఫూర్తిగా మంచి సుఖంగా ఉండే పరిస్థితిలో వచ్చారు. అదే రకంగా ఆ మళ్ళీ రెండు పీరియడ్లు రాజశేఖర రెడ్డి గారు గెలవటం జరిగింది. మయాన ఇది అయిపోవటం వలన ఆయన మళ్ళీ వెనకాల మళ్ళీ ఆయన చనిపోయిన కారణం వలన మళ్ళీ ఇవాళ వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతాం జరిగింది, రావటం జరిగింది. మరి మన ప్రియత నా రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఆయన ఏదైతే చేశాడో అదే అడుగుజాడల్లో నడుతారని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం జనం కూడా నమ్మి ఆయన ఓటేసినందుకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ జనం ఉన్న జనాన్ని మొత్తానికి కూడా ఇవాళ కష్టాలు తెచ్చాడు. ఆయన టార్గెట్ టీడీపీయా లేకపోతే మనం అనే కక్షాదింపులే కానీ అసలు ప్రజలు ఏమవుతున్నారో మనం ఏం చేస్తున్నాం అనేది ఇవాళకి ఏమి అనేది లేకోకుండా ఇవాళ కక్షాదింపులో అవి కూడా ఎగనిస్ట్ పార్టీ ఏమో యువగళం అంటున్నారు, ఈయనేమో సిద్ధం అంటున్నాడు. నాకు తెలిసి ముందు ముందు ఇక ఈయన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం అని పెట్టాడు, ఈయనేమో వైఎస్ కాంగ్రెస్ అని పెట్టారు. ఈ పీరియడ్ కనుక మళ్ళీ ప్రజలు గెలిపిస్తే ఈయనేమో సిద్ధం అని పార్టీ పెట్టుకుంటాడు, ఆయనేమో యువగళం అని పెట్టుకుంటాడు. ఆయన ఆల్రెడీ జెండా కూడా తెలుగుదేశం జెండాలో మళ్ళీ రెండో క్రాసింగ్ జెండా కలిపేశారు. ఈ పరిస్థితిలో ఉంది. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ జనం మొత్తం చూస్తున్నారు. ఇవాళ యువత ఉన్నారు. ఈ సిద్ధం యువగళం వలన ఈ కుర్రోళ్ళు మొత్తం రెచ్చిపోయి వాళ్ళ జీవితాలని పాడు చేసే పరిస్థితి. ఎవడికాడికి బళ్ళు వేసుకొస్తాం ఆ పార్టీ ఈ పార్టీని వాళ్ళ పని లేకోకుండా యువతని అట్ట పెట్టేసి అంటే వీళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు రోడ్డు ఎక్కరు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఆ ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ 2 లక్షల చిల్లర ఉద్యోగాలు పెండింగ్లో పెట్టి మరి అదే దృష్టిలో ఇవాళ షర్మిలారెడ్డి గారు ముందుకొచ్చి ఏమో ఈ రకంగా ఆగడైపోయింది, మా నాన్న పేరు నేను నిలబెట్టాలి, మా నాన్నగారి పేరు అనేది ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఇక మనం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తేనే మనం ప్రజలకు మళ్ళీ మా నాన్నగారు చేసినట్టు న్యాయం చేయగలుగుతారనే ఉద్దేశంతో ఆమె నమ్మి మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళి మళ్ళీ ఇవాళ అదే సంక్షేమ పథకాలనే మళ్ళీ ఈ రోజున ఎప్పుడు ఏమి జరగని విషయంలో ఇవాళ కొన్ని గ్యారెంటీలు ఇచ్చారు. 9 గ్యారెంటీలు, 9 గ్యారెంటీలు కూడా మంచి జనాలకి ఉపయోగపడేవి. ఈ మన ఇది ఎట్లా ఉందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారిది మనం కనుక కోడి పిల్లలకు మేత ఇసిరినట్టు ఇసిరేసి జనాన్ని రెచ్చగొడతాం తప్ప ఏమీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెట్టింది 2 లక్షల రుణమాఫీ రైతుకి. అదే రకంగా మళ్ళీ సంవత్సరానికి 1,00,000 రూపాయలు మామూలుగా అర్హులైన ప్రతి మహిళకు కూడా 1,00,000 రూపాయలు వచ్చేటట్టు, ఒక ప్రతి నెల కూడా 8,500 వాళ్ళ అకౌంట్లో నేరుగా వాళ్ళ అకౌంట్లో పడేటట్టు, అదే రకంగా ఉపాధి హామీలో మరి వాళ్ళ మనిషికి 400 కూలి వచ్చేటట్టుగా, అదే రకంగా ఇవాళ మరి ప్రత్యేక హోదా అంటే అది నెంబర్ 1.
సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి మహిళ.
అసలు ఇంతవరకు ఈ నాయకులు ఎవరో కూడా ఇప్పుడు టీడీపీ 5 సంవత్సరాలు చేసింది, అదే రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేశారు వైసీపీ. ఈ ప్రత్యేక హోదా గురించి ఎక్కడైనా సరే ప్రజలు అడగటం విన్నారా? మరి ఇవాళ షర్మిలారెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి వారసత్వంగా ఆయన పేరు నిలపాలని ఇవాళ దాని గురించి ధర్నా ఎక్కడ పడితే అడుగుకుని ప్రత్యేక హోదా కావాలి.
పెట్టుబడి మీద 15%
పెట్టుబడి మీద మరి అదే రకంగా పెట్టుబడి మీద ఇవాళ 50% సబ్సిడీ అంటున్నారు. 50% అంటే ఇవాళ ముందు కట్ట 2,000 రూపాయలు. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా అదే ముందు కట్ట 500, 600. అంటే ముందు కట్ట మీద ఇచ్చే సబ్సిడీ రైతుది తీసేశారు వీళ్ళు. తీసేసి ఈ రోజున ఈ రకంగా విపరీతమైన రేట్లు పెట్టారు. మరి అది ఇవాళ 50% మళ్ళీ సబ్సిడీ ఇవ్వటానికి
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షలతో ఇల్లు.
ఇళ్ళు లేని వారికి మరి వాళ్ళ ఇల్లు 1,00,000 రూపాయలు, 1,80,000 అంటున్నారు. ప్రతి ఇల్లుకి అర్హుడైన అందరూ కూడా 5 లక్షల రూపాయలు ఇవాళ ఇల్లు కట్టుకోవడానికి ఆమె గారు కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలనే దాంట్లో మంచి ఆమెకున్న రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అనుభవం మొత్తం కూడా ఆమె దగ్గర ఉన్నది అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ జనం నమ్ముతున్నారు.
విద్యార్థులకు KG to PG వరకు ఉచితంగా.
ఇప్పుడు అదే విత్తాంతులు ఉన్నారు. అదే రకంగా ఇంతవరకు ఇంట్లో ఒక్కళ్ళకి పెన్షను, ఇవాళ ఇద్దరు కూడా పెన్షన్ ఇస్తానంటున్నారు. అదే రకంగా వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని ఇవన్నీ కూడా మంచి పథకాలతో కాంగ్రెస్ పార్టీకి ద్వారా చేయటానికి ఆమె వాళ్ళ నాన్నగారికి పేరు నిలపాలనే దాంట్లో వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఈ రకంగా మరి ఆమెకి ముందుకొచ్చి ప్రజల్లోకి ఆమె ఆ రకంగా తిరగబడి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని
విద్యార్థులకి LKG to PG వరకు చదువుకునే వాళ్ళకి.
చేయటానికి వాళ్ళ నాన్నగారికి పేరు నిలపాలనే దాంట్లో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఈ రకంగా మరి ఆమెకి ముందుకొచ్చి ప్రజల్లోకి ఆమె ఆ రకంగా తిరగబడి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ నాన్నగారి ఉద్దేశంతో నిలపాలనే దాంట్లో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఈ రకంగా మరి ఆమెకి ముందుకొచ్చి ప్రజల్లోకి ఆమె ఆ రకంగా తిరగబడి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ నాన్నగారి ఉద్దేశంతో నిలపాలనే దాంట్లో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఈ రకంగా మరి ఆమెకి ముందుకొచ్చి ప్రజల్లోకి ఆమె ఆ రకంగా తిరగబడి.
మళ్ళీ బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మరి ముందుకు వచ్చారని ఆమెకి ఆమె కష్టార్జితం, వాళ్ళ నాన్నగారు ఉన్న వాళ్ళ నాన్నగారికి ఉన్న అనుభవంతో ఆమె చేసే పని అన్నిటికి కూడా ఆమె అన్ని వేళ కూడా ఆమె చేయాలని కోరుకుంటూ సెలవు ఆమెకి ఆమె కష్టార్జితం, వాళ్ళ నాన్నగారు ఉన్న వాళ్ళ నాన్నగారికి ఉన్న అనుభవంతో ఆమె చేసే పని అన్నిటికి కూడా ఆమె అన్ని వేళ కూడా ఆమె చేయాలని కోరుకుంటూ సెలవు. ఆమెకి ఆమె కష్టార్జితం, వాళ్ళ నాన్నగారు ఉన్న వాళ్ళ నాన్నగారికి ఉన్న అనుభవంతో ఆమె చేసే పని అన్నిటికి కూడా ఆమె.